ఏందట రైతు నేస్తం రైతన్న కోసం పంట బీమా మన ప్రజాప్రభుత్వం. సిగ్గుండాల రాయనీకి ఇది. రైతుల గోస ప్రభుత్వం, రైతులకు నీళ్ళు ఇవ్వని ప్రభుత్వం, రైతును ఏంది ఆత్మహత్యలకు కారణమవుతున్న ప్రభుత్వం, దుర్మార్గమైన ప్రభుత్వం అనే వేసుకోవాలి. ఈ ప్రభుత్వానికి సంబంధించట వీళ్ళట నీతివంతమైన ప్రభుత్వం అట ఇది, సిగ్గులేని ప్రభుత్వం. ఇగో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతుల సమస్యల పరిష్కారం. ఏం చేస్తున్నావు? వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నీళ్ళు ఇస్తున్నావు ఏమన్నా పంటలకు? వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నీళ్ళు ఇస్తున్నావు అంటున్నా. దశల వారీగా 2601 రైతు వేదికలు అమలు. డిజిటల్ ప్లాట్ఫారం ద్వారా రియల్ ఆ టైం సొల్యూషన్, రైతు నేస్తం ద్వారా రైతు ముంగట శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం. లొట్టపీస్ కాదు, ఫస్ట్ ఆ కాళేశ్వరం మేడిగడ్డకు రిపేర్ చేసి అన్నారానికి రిపేర్ చేసి ఆ నీళ్ళిచ్చి తగలాడు ఫస్ట్. ఇదట దొంగల ప్రభుత్వం, ఇదట ప్రజల ప్రభుత్వం అట, ప్రజల ప్రభుత్వం అట. రాష్ట్రంలో అవినీతిపై సర్జికల్ స్ట్రైక్ ఏది ఉండదు చెప్తున్నా కదా. ఈయన పోతాడు, ఆ పార్టీ పోతాడు, అయిపోతుంది. మీరు చూడుర్రి. బీజేపీ బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందం. ఒరే నేను చెప్తున్నా, నాకు బూతులు వస్తాయి. ఈడ కలిసిన సన్నాసి ఎవడు మరి? మీరిద్దరా ఒప్పందం బీఆర్ఎస్ అని ఎందుకు ఈ అబద్ధమైన రాతలు? మొన్నటిదాకా మంచిగానే రాత్రి కాదు వివేక. ఏమైంది వివేకం? వివేకం కోల్పోయినవా ఏంది? మంచిగానే ఉండే కదా రాతలు. మళ్ళా విపక్షానికి రాదా నీ పత్రిక? నీకు మంత్రి పదవి రాలే, గుర్తుపెట్టుకో. తెలంగాణ ప్రజలు నేను చెప్తున్నా, ఇది ఇంకో 2-3 పగలంటే టిష్యూ పేపర్ల కంటే అధ్వానంగా వాడతారు భవిష్యత్తులో. ఇక వీళ్ళు రాస్తారు. రైట్. ఎమ్మెల్సీ కవిత ఒక వ్యాసం రాసిందండి, మీరు ఒకసారి ఇది చూడాలి.